Friends, welcome to channel maata muchata. టాలీవుడ్లో ప్రస్తుత జనరేషన్స్ కొరియోగ్రాఫర్స్లో shekhar master ఒకరు. టీవీ షోలతో తన కెరీర్ని ప్రారంభించిన ఇతను తర్వాత సినిమాలోకి వచ్చాడు. స్టార్ హీరోలతో కలిసి పనిచేశాడు. ప్రస్తుతం పలు సినిమాలు చేస్తూ బాగా బిజీగా ఉన్నాడు shekhar master. తాజాగా choreographer shekar master ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. తన వదిన చనిపోయినట్టుగా చెప్తూ బాగా ఎమోషనల్ అయ్యారు. ఈ క్రమంలోనే shekhar master తన ఇన్స్టాగ్రామ్లో ఓ ఎమోషనల్ పోస్ట్ కూడా పెట్టాడు. ప్రస్తుతం అది వైరల్ అవుతుంది. ఇక ఆ పోస్ట్లో, వదిన మిస్ you, ఎంతో బాధని అనుభవించావు, అయినా ఎంతో ధైర్యంగా నిలబడ్డావు, నువ్వే నాకు ధైర్యాన్ని ఇచ్చావు, పాజిటివిటీని పెంచావు, నువ్వు లేవనే వార్తని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను, ఇప్పుడైనా స్వర్గంలో ఉంటావు అని ఆశిస్తున్నాను, నువ్వెప్పుడు మాతోనే ఉంటావు, నీ ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ shekhar master ఆ పోస్ట్లో రాసుకొచ్చాడు. కాగా shekhar master వదిన అని చెప్పిన ఈమె తన భార్యకు అక్క అని తెలుస్తుంది. అయితే ఈమె చనిపోవడానికి గల కారణం ఏంటనేది మాకు బయటపడలేదు. ప్రస్తుతానికైతే shekhar master డ్యాన్స్ షోలలో కూడా పెద్దగా కనిపించట్లేదు. ఇకపోతే ఈ విషయాన్ని shekhar master కూతురు సాహిత్య కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.